Snow Music Studio.
ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తప్పకుండా నెరవేర్చి తీరుతామని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు.
ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పినాం. బీసీలకు మైనార్టీలకు ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినాం.
వికారాబాద్ జిల్లా యాలాల మండల పరిధిలో బెన్నూరు, సంగెంకుర్దు, రాఘవపూర్ గ్రామాలలో ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఎస్సీలకు ఎస్టీలకు ఆరు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినాం.
ఈ సందర్భంగా సంగెంకుర్దు గ్రామంలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి పాల్గొన్నారు.
మీకు ఆ రోజు చెప్పినట్లనే ఈ రోజు మన గ్రామానికి వచ్చినాం. అధికారులందరూ కూడా ఇల్లు తిరిగిండ్రు. ఇప్పుడే చెప్పిండ్రు ఎంపీఓ గారు, ఇల్లు కట్టుకోవడానికి ఎంతమందికి భూమి ఉన్నది, ఇల్లు లేకుండా భూమి లేకుండా ఎంతమందికి ఉన్నది ఐడెంటిఫై చేయడం జరిగింది.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చడమే మా లక్ష్యమని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్ని ఇబ్బందులున్నప్పటికీ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చి తీరుతున్నామని అన్నారు.
వారిని అందరినీ కూడా గుర్తిస్తారు. ఇప్పుడు అందరూ కూడా మీరు దరఖాస్తు పెట్టుకున్న
ఈరోజు పది సంవత్సరాలు కానటువంటి పనులు, పది సంవత్సరాలు అటువంటి ఇయ్యని రేషన్ కార్డులు ఈరోజు గ్రామ సభ ద్వారా అందరికీ కాంగ్రెస్ ప్రభుత్వము ఇవ్వడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు కర్ణం పురుషోత్తంరావు, మాజీ జడ్పీటీసీ సిద్రాల శ్రీనివాస్, సురేందర్ రెడ్డి, చేపల సంఘం జిల్లా అధ్యక్షులు శ్రీహరి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అక్బర్ బాబా, అనిల్ సేఠ్, సంగెంకుర్దు గ్రామ సీనియర్ నాయకులు యాలాల్ మండలం నాయకులు కె హనుమంతు, మల్లప్ప, మాజీ సర్పంచ్ ఆంజనేయులు, గ్రామ ప్రత్యేక అధికారి తహసీల్దార్ అంజయ్య, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈరోజు మన ఇల్లు లేదు, గత పది సంవత్సరాలకు వెళ్ళి ఒక ఇల్లు అంటూ ప్రభుత్వం గత ప్రభుత్వం ఇయ్యనచో ఈరోజు మనకు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఇల్లు.
ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పినాం. బీసీలకు మైనార్టీలకు ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినాం. ఎస్సీలకు ఎస్టీలకు ఆరు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినాం. మీకు ఆ రోజు చెప్పినట్లనే ఈ రోజు మన గ్రామానికి వచ్చినాం. అధికారులందరూ కూడా ఇల్లు తిరిగిండ్రు. ఇప్పుడే చెప్పిండు ఎంపీఓ గారు, ఇల్లు కట్టుకోవడానికి ఎంతమందికి భూమి ఉన్నది, ఇల్లు లేకుండా భూమి లేకుండా ఎంతమందికి ఉన్నదో ఐడెంటిఫై చేయడం జరిగింది. వారిని అందరినీ కూడా గుర్తిస్తారు. ఇప్పుడు అందరూ కూడా మీరు దరఖాస్తు పెట్టుకున్న పేరు అందరూ కూడా చదువుతారు. ఆ చదివినప్పుడు కూడా ఇంకెవరైనా మిస్ అయితే ఈ రోజు రేపు అధికారులు అందరూ కూడా ఇక్కడనే ఉంటారు. ఇంకెవరైనా గ్రామ సభకు లేనప్పుడు లేని వారు ఉంటే కూడా రేపు కానీ ఎల్లుండి కానీ ఇంకా నిరంతరము ఎంపీటీఓ ఆఫీస్ లో కూడా ఖచ్చితంగా ఒక కౌంటర్ పెట్టడం జరుగుతుంది. అక్కడ కూడా మీకు దరఖాస్తు పెట్టుకునే వెసులుబాటు కల్పిస్తా ఉన్నాము. మీరు ఎక్కడ కూడా ఆతుతప్పడవలసిన అవసరం లేదు. మీకు అందరూ కూడా నేరుగా లేని వారికి మీ ఇంటికే వచ్చి ఇస్తామని చెప్పినాం. ఈ రోజు అర్హులున్న ప్రతి ఒక్కరికి మీకు అందరికీ ఇప్పించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని మీకు ఇస్తానని చెప్పి కూడా మరొకసారి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మా హనుమంత్ గారిని మా అన్న పురుషోత్తమన్న గారిని చెప్పారు, ఊళ్ళో సమస్యలు చెప్పారు. ఖచ్చితంగా ఇక్కడ స్కూల్ బిల్డింగ్ ఆల్రెడీ శాంక్షన్ అతి త్వరలోనే వారం పది రోజుల్లో శాంక్షన్ చేపిస్తాం. ఎమ్మడే కట్టించే బాధ్యత నేను తీసుకుంటా. ఎందుకంటే స్కూల్ అన్నప్పుడు ఖచ్చితంగా మన గవర్నమెంట్ ఎడ్యుకేషన్ మంచి ప్రియారిటీ ఇస్తా ఉన్నది. ఈ స్కూల్ బిల్డింగ్ ఒకటే కాదు, ఈ మండలంలో దౌలాపూర్లోనే దాదాపు రెండు వందల కోట్లతో ఈరోజు ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్, ఈరోజు ఒక కార్పొరేట్ స్కూల్ కు ధీటుగా ఏదో హైదరాబాద్ లో నారాయణ చైతన్య ఒక కార్పొరేట్ స్కూల్ ఏదైతే ఉంటుందో దానికి ఒక ధీటుగా మన పిల్లలు బీద బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకునే విధంగా దౌలాపూర్ గ్రామంలోనే అతి త్వరలోనే కట్ట కట్ట స్టార్ట్ చేయబోతా ఉన్నాం.
ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చి వారి చేతులతో నేను స్టార్ట్ చేయబోతా ఉన్నాం. మన పిల్లల్ని దాంట్లో చదువుకునే వెసులుబాటుగా ఒక కార్పొరేట్ స్కూల్ కొద్ది రీతిగా మన పిల్లల్ని మంచి చదివించుకోవడానికి ఒక మంచి స్కూల్ కూడా ఆ రోజు చెప్పిన విద్యకు ప్రియారిటీ ఇస్తాం, ఒక మంచి వైద్య విద్య విద్యని తాండూరు నియోజకవర్గానికి తీసుకొస్తామని చెప్పినాం. ఆ రోజు ఎలక్షన్స్ ముందు ఏదైతే చెప్పినామో దాని ప్రకారమే మనం దౌలాపూర్ అనే ఒక మంచి స్కూల్ నిర్మించబోతా ఉన్నాం. దాంతో పాటు ఈ రోజు చెప్పినాం, యాలాల మండలం అంటే కూడా నాకు నా ఎలక్షన్ ఒక మంచి మెజార్టీ ఇచ్చిండ్రు, నా కాన్స్టిట్యూన్సీలో ఒక నాలుగైదు వేల మెజార్టీ ఇచ్చినటువంటి మండలం. ఈ మండలాన్ని ఎప్పుడు కూడా నేను మర్చిపోను. ఖచ్చితంగా ఈ రోజు తాండూరు ఆ రోజు చెప్పినాం, తాండూరు కోడంగల్, ఈ రోజు సికింద్రాబాద్ హైదరాబాద్ జంట నగరాలు ఏ విధంగా అయితే అభివృద్ధి చెందినాయో ఖచ్చితంగా కోడంగల్ తాండూరుని తాండూరుని మీ యాలాల మండలాన్ని ఒక మంచి అభివృద్ధి చేసే విధంగా ఒక మంచి ప్రణాళిక తయారు చేసినాం. ఖచ్చితంగా మీకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కానివ్వండి, మీకు ఏ ఇబ్బంది ఉన్నా కానీ ఈ గ్రామానికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు అన్నింటినీ కూడా చేపించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని ఖచ్చితంగా చేపిస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇంకా ఫార్మేషన్ రోడ్డు అడిగిండ్రు, ఖచ్చితంగా ఫార్మేషన్ రోడ్డు కూడా ఎంబడే ఇప్పుడే నేను అధికారులకు చెప్తా, ఒక రెండు కిలోమీటర్ల ఫార్మేషన్ రోడ్డు ఈ రోజు నుంచి స్టార్ట్ చేపించి ఎంబడే దాన్ని కూడా కంప్లీట్ చేపిస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అదే కాకుండా బ్రిడ్జ్ ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది, ఒక చెక్ డ్యామ్ ఉంది, చెక్ డ్యామ్ కూడా ఇన్కంప్లీట్ ఉంది, వాళ్ళ అధికారులను కూడా వచ్చినప్పుడు కూడా మాట్లాడినా అది కూడా చెక్ డ్యామ్ కూడా తొందరగానే కంప్లీట్ చేపిస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈ సంక్షేమ పథకాలు దయచేసి దీనిలో ఎవరిని కూడా ఒక దళారీ వ్యవస్థను మీరు ఆశ్రయించకండి. మీ ఇంటికే సంక్షేమాలు సంక్షేమ పథకాలు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. దళారీ వ్యవస్థ లేకుండా మీకు నేరుగా మీ ఇంటికి తీసుకొచ్చే స్కీమ్లన్నీ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. మీరు ఎవరికి కూడా ఒక రూపాయి ఇవ్వద్దని చెప్పి కూడా మరొకసారి వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. గతంలో ఏదైనా సంక్షేమ పథకాలు ఇచ్చిందంటే ఇల్లు ఇచ్చిన ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, పింఛన్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. గత పది సంవత్సరాల నుంచి ఏదైనా కావాలంటే ఆఫీసులో చుట్టూ తిప్పుకున్నారు కానీ ఒక సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి పాపాన పోలేరు, ఒక ఇల్లు ఇచ్చినటువంటి పాపాన పోలేరు, ఒక కొత్త పింఛన్ ఇచ్చినటువంటి పాపాన పోలేరు అని చెప్పినాం, ఒక కొత్త రేషన్ కార్డు ఇచ్చినటువంటి పాపాన పోలేరు అని చెప్పినాం. మీరు చెప్పినట్లే మీ అందరూ కష్టార్జితంతో కాంగ్రెస్ పాలన తెచ్చుకున్నాం. తెచ్చుకున్నాక మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన పక్కనే ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మీకు ఏదైతే ఎలక్షన్స్ ముందు చెప్పినామో ఖచ్చితంగా ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పినాం. ఆ రోజు ఎంబడే ఇస్తామని చెప్పినాం. మనం అనుకున్నాం ధనిక రాష్ట్రాన్ని ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ బీఆర్ఎస్ వాళ్ళకు పది సంవత్సరాల కింద మనం అప్పచెప్పినాం. కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ధనిక రాష్ట్రాన్ని అప్పచెప్తే వాళ్ళు పది సంవత్సరాల కాలంలో అప్పులు చేసి దాదాపు ఏడు కోట్ల పైన, ఏడు లక్షల కోట్ల పైన ఈరోజు అప్పులు చేసి మనకి ఇవ్వడం జరిగింది. అయినా కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా బెదరకుండా మనం ఆ రోజు బీద బడుగు బలహీన వర్గాలకు మాట ఇచ్చినాం. మాట ఇచ్చింది ఎవరు మామూలు మనిషి కాదు, గౌరవం మనందరూ కూడా సోనియా గాంధీ గారు మాట ఇవ్వడం జరిగింది. సోనియా గాంధీ గారు ఏదైనా చెప్పినట్టే శిలాశాసనంతో సమానం.
వారు చెప్పినటువంటి మాట తూచా తప్పకుండా ఒకరోజు లేట్ అయినా సరే అన్ని వాళ్ళనే ఉద్దేశంతో మనం ప్రమాణ స్వీకారం చేసిన వెంబడే మా మహిళా సోదరులకు ఉచితంగా ఆర్టీసీ బస్సు ఇవ్వడం జరిగింది. రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇవ్వడం జరిగింది. ఐదు వందలకు ఒక సిలిండర్ ఇస్తామని చెప్పినా ఇవ్వడం.
ఈరోజు పది సంవత్సరాలు కానటువంటి పనులు, పది సంవత్సరాలు అటువంటి ఈయన రేషన్ కార్డులు ఈరోజు గ్రామ సభ ద్వారా అందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మన ఇల్లు లేదు, గత పది సంవత్సరాలకెళ్ళి ఒక ఇల్లు అంటూ ప్రభుత్వం గత ప్రభుత్వం ఇయ్యించో ఈరోజు మనకు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఇల్లు తిరిగి ఫోటోలు దిగడం జరిగింది. ఎవరైనా సరే ఫోటోలు దిగినప్పుడు పేర్లు చదువుతారు, ఆఫీసర్స్ ఇక్కడ ఉంటారు కాబట్టి వాళ్ళు మళ్ళీ ఇవ్వాలి. రేషన్ కార్డులో పేరు చిన్నపిల్లలు లేకపోతే ఎక్కివ్వడం జరుగుతుంది. ఇంకొకటి భూమి లేని వాళ్లకు మళ్ళా పింఛన్లు ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము అది. అదేవిధంగా మనకు ఈరోజు సంవత్సరం అయింది, మనకు ఎమ్మెల్యే మన ఊరికి ఫస్ట్ టైం రావడము మాకు చాలా సంతోషకరమైన విషయం. వస్తూ వస్తూ మనకు ఎమ్మెల్యే అయినప్పటి సంది సుమారు మనకు ముప్పై లక్షల పని సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు చాలా గొప్ప మనిషి మనకి ఎక్కడ ఏ గ్రామానికి రానటువంటి దృష్టి మన సంగం గ్రామంలో పెట్టడము మన అదృష్టం అని భావిస్తున్నాం. ఇక ఇక విధంగా మాకన్నా మాకు కొన్ని పనులు ఉన్నాయి. ఈరోజు స్కూలు గతంలో కూలబట్టి అలా అనివార్య పరిస్థితి నాలుగు సంవత్సరాలు అయింది. ఐదు సంవత్సరాలు ఇంతవరకు స్కూల్ రిపేర్ కానీ స్కూల్ బిల్డింగ్ కానీ కట్టలేరన్నా అది మాకు చాలా ఇంపార్టెంట్. మా పిల్లలు చదువుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది, ఒక స్కూల్ బిల్డింగ్ కావాలన్నా. అదేవిధంగా మశాన వాటిక ఇక్కడ ఉంది, పర్మిషన్ రోడ్ లేదన్నా అదొకటి కావాలన్నా. అట్లనే మాకు యాలాల మధ్యలోకి వెళ్ళి హాఫ్ కిలోమీటర్ అవుతానా మా ఆరు పిల్లలు కానీ మోపిల్లలు కానీ అంగడి కానీ మా కూరగాయలు అమ్మడానికి కానీ చాలామంది అదే పాటంటే పోతుంటారు. కాబట్టి అది విధంగా మాకు పర్మిషన్ రోడ్ ఇవ్వాలని కోరుచున్నామన్నా. ఎందుకంటే అన్న ఏమడిగితే అది అన్ని ఊళ్ళకి ఇస్తుండ్రు, మా ఊళ్ళకి ఇస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.